హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే, మనం చల్ల పుణుకులు కొంచెం మనకి మినప్పిండి మిగిలినప్పుడు చల్ల పుణుకులు చిన్న చిన్నవిగా వేసుకుంటాం కదండి. అలాగే మనం టిఫిన్ కింద కూడా ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం పెద్ద సైజులో వేసుకుని టిఫిన్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలని నేను చూపిస్తున్నానండి. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మనకి అట్టు పిండి కానీ ఇడ్లీ పిండి కానీ కొంచెం మినప్పిండిలాగా మిగిలినప్పుడు, నేను కొంచెం మినప్పిండి మిగిలిందని దీనిలో మైదా పిండి మజ్జిగ కలుపుతున్నానండి చల్ల పునుకులు వేయడానికి. కొంచెం వరిపిండి కూడా వేసుకోవచ్చు, అంటే ఎలాగో మినప్పిండిలో వరిపిండి ఉంటుంది కదండి, అందుకే నేను వేయట్లేదు. ఇలా గ్లాసుడు మైదా వేసేసి మజ్జిగ పోసి కలుపుతున్నానండి. ఈ నైట్కి నేను ఇలా ఊరబెడుతున్నాను రేపు ఉదయం వేయడానికి. ఇలాగా చల్ల పుణుకుల కింద పెద్దవిగా వేసుకుంటే మనకి టిఫిన్కి, ఎర్లీ మార్నింగ్ టిఫిన్కి కూడా చాలా బాగుంటాయండి. ఈవినింగ్ టైము స్నాక్స్కి బాగుంటాయి, ఉదయం టిఫిన్కి కూడా బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటే మనం దీనిలోనే ఉల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ వేస్తే అవి బోండాల కింద అవుతాయండి. కానీ చల్ల పుణుకులలానే కొంచెం పెద్ద సైజులో వేద్దామని నేను ఈరోజు నైట్ ఈ విధంగా కలిపి పిండి పెట్టేస్తున్నాను, ఊరబెడుతున్నాను. కొంచెం నాకు అట్టు పిండి మిగిలింది, దానిలో కలిపానండి మైదా. ఈ విధంగా కొంచెం జారుడుగా, మరీ గట్టిగా మరీ లూజ్గా కాకుండా ఇలా సరిపడగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇంకా నేను మినప్పిండి ఉన్న డబ్బాలోనే కలిపేసాను, వేరే గిన్నె ఎందుకని. ఇలా మూత పెట్టేసి చెడతాను, రేపు ఉదయం వేస్తాను. చూడండి, రాత్రి నానబెట్టాను. ఇప్పుడు చూసారా చక్కగా నాని ఊరి ఎలా ఉందో, బుడగలు కూడా వచ్చాయి. ఇప్పుడు కొంచెం నేను వంట సోడా వేస్తున్నానండి. ఉప్పు సరిపడగా, టేస్ట్కి సరిపడగా ఉప్పు వేస్తున్నాను. మనకు సరిపడగా ఉప్పు వేసుకుని మనం సోడా ఉప్పు కూడా ఒక అర స్పూను కంటే కొంచెం తక్కువే వేసాను, ఎందుకంటే పిండి తక్కువే ఉంది కాబట్టి తక్కువే వేసాను నేను. ఇంకొంచెం వేస్తున్నానండి, సరిపోద్ది. మరి ఎక్కువైతే ఎక్కువ నూనె లాగేస్తుంది. ఒక అర స్పూన్ వేసాను నేను వంట సోడా. సరిపడినంత సాల్ట్, ఒక అర స్పూన్ వంట సోడా వేసానండి, అంతే. ఇందులో ఇంకేమీ వేయట్లేదు.
మనం దీనిలోనే ఉల్లిపాయలు అవన్నీ వేసుకుని బోండా కింద కూడా బోండాలు కూడా వేసుకోవచ్చు. కానీ పుణుకుల కిందే నేను వేస్తున్నానండి. ఇది ఈ విధంగా నేను కలుపుకున్నాను. మనకి ఇప్పుడు కొంచెం లూజ్ అయితే కొంచెం వరిపిండి కలుపుకోవచ్చండి. మైదా పిండి అయినా కలుపుకోవచ్చు, కొంచెం గుప్పుడు వరిపిండి అయినా మనకి బాగా లూజ్ అనిపిస్తే కలుపుకోవచ్చు. కరెక్ట్గా వచ్చేస్తాయి పుణుకులు అంటే మనం ఇంకేమీ కలపక్కర్లేదు దీనిలోనూ. ఇలా మజ్జిగ పోసి ఊరబెడతాం వల్ల టేస్ట్ బాగుంటుందండి. నేనైతే లూజ్గానే ఉంచుకున్నాను పిండి. ఇంకొంచెం గట్టిగా కావాలనుకుంటే ఇంకొంచెం మైదా కానీ వరిపిండి కానీ ఒక గుప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. నేను ఆయిల్ పెట్టి డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పెట్టి వేస్తున్నాను. మనకు నచ్చిన సైజులో వేసుకోవచ్చండి. ఇవి చల్ల పుణుకులు అంటే చిన్న చిన్నవి వేసుకోవచ్చు. ఇలా టిఫిన్ కింద మనం ఎర్లీ మార్నింగ్ వేసుకుంటే కొంచెం పెద్ద వేసుకోవచ్చు అని చల్ల పుణుకులే కొంచెం పెద్ద వేస్తున్నాను నేను. నేను లూజ్గానే వేస్తున్నానండి. ఇంకా ఈ పుణుకులు ఇంకా బాగా రౌండ్గా రావాలి, ఇంకా అందంగా రావాలంటే కొంచెం ఒక గుప్పుడు పిండి మైదా కానీ వరిపిండి కానీ వేసుకోవచ్చు. కానీ నాకు ఇలాగే అవసరం లేదు, ఇలాగే బాగుంటాయని నేను ఈ విధంగానే వేసేస్తున్నాను. రౌండ్గా షేప్ బాగా రౌండ్గా అందంగా తేలాలంటే ఇంకొంచెం పిండి వేసుకుంటే ఇంకా బాగా రౌండ్గా వస్తాయండి. నేను కొంచెం లూజ్గానే ఇష్టపడతాను, అందుకని ఈ విధంగా వేసుకుంటున్నాను నేను ఈ పుణుకులు. మూకుడు నిండా వేసేసుకోవచ్చండి. ఇవే మనం సాయంత్రం అట్లా స్నాక్స్గా కొంచెం కొంచెం చిన్న చిన్నవి చిన్న చిన్నవి కూడా వేసుకోవచ్చు. ఈ పిండితోటే రెండు విధాలు మనం ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఉపయోగించుకోవచ్చు ఈ పిండి. ఇంకొంచెం చెట్టుకుని సాయంత్రం స్నాక్స్కి పుణుకుల కింద చిన్న చిన్నవి చల్ల పుణుకుల కింద కూడా వేసుకోవచ్చు అండి. ఏ విధంగా అయినా బాగుంటాయి ఇవి. టిఫిన్గా బాగుంటాయి, స్నాక్స్గా కూడా బాగుంటాయి.
కొంచెం గట్టిగా అయితే రౌండ్గా వస్తాయండి. నేను లూజ్గా కావాలనే వేసాను. కొంచెం గట్టిగా ఉంటే పిండి రౌండ్ షేప్లో వస్తాయి, ఇంకా బాగా వస్తాయి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఊరబెట్టుకుని వేసుకుంటే పిండి చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పటికప్పుడు కాకుండా నైట్ కలుపుకుని ఉదయం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పిండే మనం మిగిలింది కొంచెం ఉంచుకుని సాయంత్రం స్నాక్స్కి పుణుకులు చిన్న చిన్న వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. వేగిపోయినాయండి, తీసేస్తున్నాను నేను. ఇంకా రౌండ్ షేప్ కావాలంటే ఇంకొంచెం గట్టిగా ఉంటే పిండి సరిపోద్దండి. నేను కొంచెం లూజ్గా కలుపుకున్నాను కాబట్టి ఇవి పుణుకులు షేప్ ఇలా ఉంది. అన్నీ కూడా ఈ విధంగా వేసేసుకోవడమేనండి. ఇందులో అల్లం చట్నీ చాలా చాలా బాగుంటుంది. మరి మా ఛానల్ అందరూ కూడా మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.